హలో వియర్స్, ఈరోజు మనం gongura chicken టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం చికెన్లో ఉప్పు, పసుపు వేసి 2-3 సార్లు బాగా కలపాలి. తర్వాత ఇందులోనే 2 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా లేదంటే గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని
హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కలుపుతూ లైట్గా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ మగ్గిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే కడాయిలో 2-3 సార్లు బాగా కడిగి పెట్టుకున్న గోంగూర వేసి బాగా కలుపుకొని మెత్తపడే వరకు కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను గోంగూరని ఒక చిన్న కట్ట తీసుకున్నాను. ఇలా గోంగూర మొత్తం మెత్తగా దగ్గరికి అయ్యాక దీన్ని కూడా వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ మెత్తగా అయ్యేలోపు చల్లారిన గోంగూర ఆనియన్స్ని మిక్సీ పట్టుకుందాం. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. చూసారా, గోంగూరని ఆనియన్స్ని ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి ముక్కలు ఉడికాయో లేదో చూసి, ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోనే ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూర ఆనియన్ పేస్ట్ వేసి, ఇందులోనే మన గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మిక్సీలో కొన్ని వాటర్ వేసి ఒక పల్స్ ఇస్తే మిక్సీకి ఉన్న పేస్ట్ మొత్తం వచ్చేస్తుంది. అలా చేసిన వాటర్ పోసి
అంతా ఒకసారి కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి ఉప్పు మొత్తం కలిసేలాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మూత తీసి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి కలుపుకుంటే సరిపోతుంది. చూసారా, ఎంతో కమ్మనైన సింపుల్గా ఉండే gongura chicken రెడీ. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు కావలసిన మరెన్నో రెసిపీస్ కోసం కమెంట్ చేయండి. Thanks for watching.